ఆధ్యాత్మిక ప్రవచనకర్త, వాచస్పతి, ప్రభుత్వ ఆధ్యాత్మిక గౌరవ సలహాదారుడు బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న సందర్భంగా శుక్రవారం నాడు గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి సంస్థల సెక్రటరీ ప్రొఫెసర్ పి సోమరాజు మాట్లాడుతూ, జీవీఎంసీ 6 వార్డు కొమ్మాదిలో గల గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు వారిచే ప్రవచన కార్యక్రమం జరుగుతుంది అన్నారు. జనవరి 25 నుంచి మార్చి 6వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు సంపూర్ణ రామాయణం మీద ప్రవచనాలు ఉంటాయని అన్నారు. చాగంటి కోటేశ్వరరావు కుమారుడు షణ్ముఖ చరణ్ మాట్లాడుతూ, సంపూర్ణ రామాయణం కథ సంక్లిష్టమైన పరిస్థితులతో సృజనాత్మక, విమర్శనాత్మక ఆలోచన మరియు సమస్య పరిష్కారం చూపిస్తుంది అన్నారు. సంపూర్ణ రామాయణం అభిజ్ఞంగా ఉన్న నైపుణ్యాలను వెలికి తీసేందుకు లోతైన వనరుగా పనిచేస్తుంది. అభ్యాస నైపుణ్యాలు మరియు సృజనాత్మక మేధస్సు కలిగిస్తుందని అన్నారు. ఈ పాత్రల నుండి పొందిన అవగాహన జీవిత పాఠాలు అభ్యాసాన్ని మెరుగుపరుస్తాయి అన్నారు. విశాఖ ప్రజలు ఈ సదావకాశం వినియోగించుకొని సూక్తులు, ప్రవచన ధర్మరీతిని తమ నిజ జీవితంలో అన్వయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రవచన శిబిరం సహా నిర్వాహకదారకుడు మరిము అష్టలక్ష్మి దేవాలయం ధర్మకర్త అన్నరాజు సత్యనారాయణ, గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాల principal RK Goswami, vice principal G Sudheer, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఆయన గవర్నమెంట్ హోదా ఇచ్చారు కదా, అంటే గవర్నమెంట్ తరఫున చేస్తున్నారు లేకపోతే ఇండివిజువల్?
గవర్నమెంట్ తరఫున కాదు. అసలు చాగంటి కోటేశ్వరరావు ట్రస్ట్ వారికి ఉంది, అన్నరాజు గారి ట్రస్ట్, గాయత్రి విద్యా పరిషత్తు కలిసి ఇవన్నీ కూడా ప్రజల ట్రస్ట్లే. గవర్నమెంట్ అంటే ప్రజలంటే మీరు ఒప్పేసుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ ఫండ్తో కానీ, గవర్నమెంట్ పర్మిషన్తో కానీ, గవర్నమెంట్ కంట్రోల్తో కానీ చేయట్లేదు.
ధర్మదర్శిని కదా.
అంటే బ్రహ్మ మీరు బహుశా కోటేశ్వరరావు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నారు కాబట్టి ఆయన వేరు ప్రవక్త, మీరు ఇండివిజువల్ స్పెషల్ కానీ అంతేనా?
అంటే ఆయన గవర్నమెంట్ హోదా ఇచ్చారు కదా, అంటే గవర్నమెంట్ తరఫున చేస్తున్నారు లేకపోతే ఇండివిజువల్?
గవర్నమెంట్ తరఫున కాదు. అసలు చాగంటి కోటేశ్వరరావు ట్రస్ట్ వారికి ఉంది, అన్నరాజు గారి ట్రస్ట్, గాయత్రి విద్యా పరిషత్తు కలిసి ఇవన్నీ కూడా ప్రజల ట్రస్ట్లే. గవర్నమెంట్ అంటే ప్రజలంటే మీరు ఒప్పేసుకుంటున్నారు.
అంటే ఆయన గవర్నమెంట్ హోదా ఇచ్చారు కదా, అంటే గవర్నమెంట్ తరఫున చేస్తున్నారు లేకపోతే ఇండివిజువల్?
గవర్నమెంట్ తరఫున కాదు. అసలు చాగంటి కోటేశ్వరరావు ట్రస్ట్ వారికి ఉంది, అన్నరాజు గారి ట్రస్ట్, గాయత్రి విద్యా పరిషత్తు కలిసి ఇవన్నీ కూడా ప్రజల ట్రస్ట్లే. గవర్నమెంట్ అంటే ప్రజలంటే మీరు ఒప్పేసుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ ఫండ్తో కానీ, గవర్నమెంట్ పర్మిషన్తో కానీ, గవర్నమెంట్ కంట్రోల్తో కానీ చేయట్లేదు.
అంటే బ్రహ్మ మీరు బహుశా కోటేశ్వరరావు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నారు కాబట్టి ఆయన వేరు ప్రవక్త, మీరు ఇండివిజువల్ స్పెషల్గా అంతేనా?
ధర్మదర్శిని కదా. ఇన్విటేషన్లో రాశాను.
లేకుండా వీలైనంత వరకు చక్కటి ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. కాబట్టి ఇంత మంచి అవకాశం కాబట్టి అందులో విశాఖపట్నం ఎందరో మహాత్ములు, ఎంతో చదువుకున్న వాళ్ళు ఉన్నటువంటి భూమి ఇది. వెరీ ఎలైట్ ప్లేస్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఎలైట్ ప్లేసెస్ అని చెప్పి పేరు వైజాగ్కి. కాబట్టి ఇంత మంచి ఊళ్ళో ఇటువంటి ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరగడం మా అందరికీ కూడా చాలా సంతోషం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వీలైనంత వరకు ప్రతిరోజు వచ్చి రామాయణాన్ని విని సీతారాముల యొక్క అనుగ్రహాన్ని పొంది అట్లాగే తమ జీవితాన్ని ఏ విధంగా దిద్దుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రామాయణం అనేటువంటిది ఆది కావ్యం, ఆదర్శమైనటువంటిది. రామాయణం కేవలం రాముడి యొక్క కథ, సీతమ్మ యొక్క కథగానే కాకుండా అది నైతిక విలువలకి పట్టాభిషేకం చేసినటువంటి కావ్యం. నైతిక విలువలైతేనే నీతి, ధర్మం, ఒక మనిషి జీవితంలో ఎట్లా నడుచుకోవాలి, హ్యూమన్ వాల్యూస్, ఇవన్నీ కూడా రామాయణంలో ఎంతో గొప్పగా ఆవిష్కరింపబడ్డాయి. ఆ విషయాలన్నింటినీ కూడా పట్టాభిషేకం చేసినటువంటి కావ్యం రామాయణం. రామాయణం వింటే పుణ్యం వస్తుంది, only one aspect of it. Ramayanam వినడం చేత మన జీవితంలో ఒక మనిషిగా మనం ఎట్లా బ్రతకాలి అనేది నేర్చుకోవడానికి రామాయణం ఎంతగానో ఉపయోగపడుతుంది. దానికి there is no age or there is no అది ఇవాళ వాళ్ళకి పనికొస్తుందా, నిన్నటి వాళ్ళకి పనికొస్తుందా అనేది లేదు. రామాయణం అది వాల్మీకి మహర్షి ఇచ్చినప్పుడు అట్లా ఇచ్చారు దాన్ని. అది ఏ తరం వాళ్ళకైనా ఇవాళ తరం వాళ్ళకైనా అత్యంత ఇంపార్టెంట్గా సార్ చెప్తున్నట్టుగా పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా రామాయణం ఒక మన జీవితంలో, నిత్య జీవితంలో ప్రతిరోజు మనం ఇట్లా ఉండాలి అనే దానికి ఒక రోల్ మోడల్. ఎందుకంటే అది హ్యూమన్ వాల్యూస్ చెప్పింది, అది నీతి చెప్పింది. రామాయణాన్ని అందరికీ చేరేలా ముఖ్యంగా ఈ ఆస్పెక్ట్స్ లో నైతిక విలువలు, హ్యూమన్ రిలేషన్స్, ఇవాళ సొసైటీకి ఏ విధంగా రామాయణం రిలవెంట్ అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ రామాయణ ప్రవచనాలు జరగబోతున్నాయి. 42 రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమవుతుంది. జనవరి 25వ తారీఖు శనివారం ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకి ఇదే ప్రాంగణంలో గాయత్రి విద్యా పరిషత్ మహిళా కళాశాల, మహిళా ఇంజనీరింగ్ కళాశాల కొమ్మాది ఇదే ప్రాంగణంలో ప్రతిరోజు సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఈ విషయాన్ని ఈ మధ్యకాలంలో మేము తిరుమల వెళ్ళి అక్కడి నుంచి కాంచీపురం వెళ్ళి కంచి స్వామివారు శ్రీ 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 శంకర విజయేంద్ర శ్రీ స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామివారు నాన్నగారిని ఆశీర్వదించి కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అని వారు ఆశీర్వదించి, దాంతో పాటుగా వారి యొక్క ఆశీస్సులతో శ్రీరాముడి యొక్క యంత్రం, రామ యంత్రాన్ని అయోధ్యకి పంపించి అక్కడ ప్రతిష్ఠింపజేశారు. అదే యంత్రం యొక్క ప్రతిరూపాన్ని ఇక్కడికి పంపించడం జరిగింది స్వామివారు. అది యంత్రం ఇట్సెల్ఫ్ ఈ సీతారాములు అని చెప్పి స్వామివారి యొక్క ఇది ఆయన చెప్పినటువంటి విషయం, ఆయన యొక్క ఆశీర్వచనం ఉంది. కాబట్టి ఆ రామ యంత్రం కూడా ఇక్కడికి వచ్చి ఉంది. అది కూడా ఈ 42 రోజులు అందరూ ఆ రామయంత్రాన్ని కూడా దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవడానికి అనువుగా అవైలబుల్గా ఉంటుంది. కంచి స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమంలో భాగంగా రామాయణం ఉన్నప్పుడు అనేక ఇంపార్టెంట్ ఘట్టాలు వస్తాయి. శ్రీరామ జననం వస్తుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం శంకులోత్పత్తి వస్తుంది, గంగావతరణం వస్తుంది, సీతారామ కళ్యాణం వస్తుంది, అన్నిటికన్నా ఇంపార్టెంట్ మధ్యలో సుందరకాండ వస్తుంది. ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా చూస్తే చాలా పవర్ఫుల్ విషయాలు.
సత్యనారాయణ కాదు, ఎందుకంటే ఆ కథ మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. మేము ఇంజనీరింగ్ కాలేజీకి అప్లై చేసేప్పుడు 20 ఎకరాలు సరిపోతుంది కదా, 20 ఎకరాలు అప్లై చేసాం. వాడు ఇంకొక 5 ఎకరాలు కావాలి, ఇస్తే ఇస్తా లేకపోతే లేదన్నారు. ఆ పరిస్థితిలో సత్యనారాయణ ఆయన ఒక్క పైసా పుచ్చుకోకుండా ఒక రోజు మర్నాడు పొద్దున్న రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. మూడో రోజు చూసుకుంటారు. అందుకే ఇక్కడ రావడానికి సంకల్పానికి కారణం ఏమంటే సత్యనారాయణ. ఆయన చాలా మాటలు తక్కువ, కార్యక్రమాలు చేసేది చాలా ఎక్కువ. ఆయన మాటలు తక్కువ. ఈయన రామాదేవి గారు మీరు చూసే ఉంటారు చాలా వరకు. చాలా ఎక్కువ. మనకి అష్టలక్ష్మి టెంపుల్ ఇక్కడ తీసుకొచ్చారు అంటే ఈ పిల్లలకి ఏదైనా కావాల్సి వస్తే గమ్మున గుళ్ళోకి వెళ్ళి కూర్చుని రాదు సత్తా ఉంది. అది చాలా చక్కగా ఉంది. అందుకు మీరు అందరూ రియల్లీ అన్నరా సత్యాన్ని, వారి ఫ్యామిలీని, వారి పిల్లల్ని ఇది చేస్తున్నప్పుడు ఎవరిదైతే ఎవరి రూపాయలు అడగడం అనేది ఇష్టం లేదు, సొంతంగా చేయడం.
సలక్ష్మి టెంపుల్ గురించి అందరికీ తెలిసిందే కదా. ఇంకా చెప్పడానికి ప్రత్యేకంగా నేను ఏమీ లేదు. వీళ్ళిద్దరూ అన్నీ విపులంగా అన్నీ చెప్పేశారు. సో మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి అన్ని చక్కగా విని మీరు ఈ కార్యక్రమాన్ని మీరు కూడా దీన్ని విజయవంతం చేయడానికి మీ యొక్క సహకారం మా అందించవలసిందిగా కోరుతున్నాను.